హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్గా ఏం చేసుకున్నామో చూపిస్తాను. ఈ వీడియోలో చూసేయండి. నచ్చిన వాళ్ళు ఉంటే ఇలా ఈ విధంగా మటన్ గ్రేవీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఏం చేశాను అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక కేజీ మటన్ అయితే తెచ్చుకున్నామండి. ఈరోజు సండే కదా, ఒక కేజీ మటన్ తెచ్చుకున్నాము. ఇప్పుడు ఈ మటన్ చూసారా, తెలిసిన వాళ్ళ దగ్గర అయితే మనకు పోయి తెచ్చుకోవచ్చు, కానీ కొంచెం తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళు చాలా మోసం చేస్తారు. ఇక్కడ మాకు మటన్ చూసారా, అసలుకి ఎక్కువ కొవ్వే వచ్చింది. మరి ఇంత దారుణంగా చేస్తారనుకోలేదు, ఇట్లా కొవ్వే ఎక్కువగానే వచ్చింది. ఇప్పుడు నేను ఈ పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసినారు వాళ్ళు, నేను ఇలా చిన్నగా కట్ చేసుకుంటున్నా. ముందుగా కట్ చేసుకోవాలి, చిన్నగా విధంగా కట్ చేసుకోవాలి. మరి ఇంత పెద్దవి ఉంటే మనకు కూర కుడక ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా. ఇదిగో చూసారండి, ఇది వచ్చేసి మెత్తటి ఈ ముక్కలు. ఇవి వచ్చేసి ఈ కొవ్వు, గట్టి ఎంకలు ఇవన్నీ సపరేట్ చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మరి చూసారా ఇంత దారుణంగా ఎక్కువ ఇచ్చినారు. మామూలుగా కొవ్వు అనేది అంతా కొవ్వే ఇట్లా ఈ విధంగా ఇచ్చినారు వాళ్ళు. తెలియని వాళ్ళకి అయితే ఇట్లా చేస్తారు వాళ్ళు షాప్లో వాళ్ళు. కొద్దిగా తెలిసిన వాళ్ళ దగ్గర పోతే కొంచెం బాగా మంచిగా ఇస్తారు. మనకు తెలియదు కాబట్టి తెచ్చుకున్నాము ఇలాగా. బట్ మేము ఎక్కువ తెచ్చుకోములేండి మటను, ఎప్పుడో ఒక్కసారి తెచ్చుకుంటాము. ఇప్పుడు ఈ మటన్ అనేది కొద్దిగా వాష్ చేసుకోవాలి. ఒక్కసారి శుభ్రంగా కడుక్కొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకోవాలి. కుక్కర్లో కంటే ఇలాగా ఏదైనా ఒక పాత్రలో చేసుకుంటే కూర చాలా బాగుంటుంది మటను. ఓకేనా? ఇప్పుడు ఈ పాత్ర కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి మటన్లో. ఇప్పుడు మా ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో బిర్యానకు మసాలా చెక్క, లవంగాలు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అలాగే సజీరా వేసుకొని ఇవి కాస్త మా వేగిన తర్వాత ఆనియన్, ఒక చిన్న మీడియం సైజు ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కాస్త బాగా ఆయిల్లో వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం బాగా ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం పేస్ట్ అనేది వేసుకోవాలి. అప్పటికప్పుడు మిక్సీ పట్టుకోవడందో దంచుకునేదో కానీ వేసుకోవాలి, ఫ్రెష్ది వేసుకోవాలి. ఇలాగా అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయిందాక బాగా వేగనివ్వండి.
ఇలాగా కొంచెం పచ్చి వాసన పోయిందాక బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి అల్లం పేస్టు పచ్చి వాసన పోయిందాక వేగించిన తర్వాత మటన్ అనేది వేసుకోవాలి. ఈ మటన్ వేసుకొని తర్వాత కొద్దిగా కల్లుప్పు, అలాగే పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూను ఇలాగ పసుపు, కొద్దిగా కల్లుప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు బాగా ముక్కలకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోండి. మనము కొంచెం అలాగా ముక్క అనేది లైట్గా మెత్తబడుతుంది, మరీ ఎక్కువ ఉడకదు, లైట్గా మెత్తబడుతుంది. అట్లా పది నిమిషాలు అలాగా మూత పెట్టేసుకొని మనము తర్వాత మూత తీసేసి కారం పొడి ఇవ వేసుకోవాలి. ఇప్పుడు ఒక బాగా కలుపుకోవాలి. ముందుగా అయితే ఇలాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి మటన్లో. ఇప్పుడు చూసారా, ఈ ప ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి, ముక్క అనేది కొంచెం మెత్తబడి ఉంటుంది, మరీ ఎక్కువ కాకుండా ఇట్లా లైట్గా మెత్తబడి ఉంటుంది. ఉడకడానికి ఇంకా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది కదా మటన్ అనేది. ఇప్పుడు ఇందులో మనము కారం పొడి మనం ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి కారం అనేది. ఇక్కడ నేను ఒక రెండు స్పూన్లు లేదంటే మూడు స్పూన్లు వేసుకోవాలి కారపొడి. ఇక్కడ నేను మూడు స్పూన్లు కారం పొడి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి వేసుకొని ధనియాల పొడి రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కారం పొడి, ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ముక్కలకి పడేలాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లా చేసుకుంటే మనకు మటన్ కర్రీ చాలా బాగుంటుంది.
ఇట్లా ఈ విధంగా ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత కలిపుకున్న తర్వాత మూత పెట్టండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒక్కసారి కలిపుకోండి. ఇప్పుడు ఈ ముక్కలకి మనం వేసిన కారము, జీలకర్ర పొడి, ధనియాలు అన్నీ ముక్కలకి కలిసేలాగా ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం ఒక ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఉడికేటప్పుడే అప్పుడు మటన్కు ఎక్కువ ఉడకాలి కదా, టైం పడుతుంది. అందుకని వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల స్మెల్ బాగుంటుంది, మటన్ గ్రే ఇట్లా వాసన అనేది బాగుంటుంది పచ్చి కరివేపాకు ఇప్పుడు వేయడం వల్ల. ఇప్పుడు వాటర్ అనేది వేసుకోవాలి. ఈ వాటర్ అనేది మూడు గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మటన్ ఉడికేదానికి అప్పటికి మనకు ఎక్కువ వాటర్ పడాలి. లాస్ట్కి గట్టి పడుతుందిలేండి. ఉడికేటప్పుడు ఆ నీళ్ళు కూడా ఆవిరైపోతాయి మనకు, మరీ ఎక్కువ నీళ్ళు కూడా ఉండవు, ఇప్పుడు వేసినన్ని ఉండవు. మటన్ ఉడికేటప్పుడు కొంచెం వాటర్ అనేది ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు కల్లుప్పు వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలాగా మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఎక్కువ మంట పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. చూసారా, వాటర్ అనేటివి అప్పుడన్నీ లేవు. మటన్ ఉడికేటప్పుడు ఇవన్నీ వాటర్ ఎక్కువ అవసరం అంటే ఎక్కువ ఉడి ఉడికేటప్పుడు వాటర్ అనేది ఆవిరైపోతాయి కదా. ఇప్పుడు మటన్ ముక్క చూసుకోవాలి ఉడికిందా లేదా అనేది, చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది. ఇలాగా మటన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా గ్రేవీ వచ్చేసి ఇలా ఈ విధంగా ఉండాలి. ఇంకా మటన్ ఉడికిన తర్వాత లాస్ట్లో ఇది గరం మసాలా పౌడర్ అనేది ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఇంకొక స్పూన్ వేసుకుంటే మన గ్రేవీ అనేది ఇలా ఉంటుంది. అలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగనే ఉండనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత దించే ముందర మనము కొంచెం ఇది కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర ఇంకా పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలాగా బాగా కలుపుకుంటే మనం మటను గ్రేవీ ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా ట్రై చేయండి. మటన్ గ్రేవీ సింపుల్ పద్ధతి. ఎక్కువగా మనము మా పల్లె విధానంలో ఇలా చేసుకుంటాము. ఎక్కువ కుక్కర్ల కంటే ఇట్లా పాత్రలో బాగుంటుంది మటన్ గ్రేవీ. అలాగే ఈ మటన్ గ్రేవీగా కాంబినేషన్గా కలర్ రైస్ అయితే చేసుకున్నాము. అంటే దీన్ని తిరగబాత అన్నం అంటాము మేము, మీరు కుదర బంగారా రైస్ అని కూడా అంటారు. ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటాయండి. ఓకేనా, మీరు ట్రై చేయండి ఈ విధంగా, చాలా చాలా బాగుంటుంది మటన్ గ్రేవీ. ఇలా ఈ విధంగా చేయండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇలాగా ట్రై చేసి మీరు ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మటన్ గ్రేవీ అనేది సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.